Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సైనసైటిస్ ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆల్మోస్ట్ అందరికీ చాలా రెగ్యులర్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ కాలం చలికాలంలో స్పెసిఫిక్గా అందరికీ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది సైనసైటిస్కి ఆపరేషన్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అది పూర్తిగా వెళ్లకుండా వస్తూ ఉంటుంది. సో మరి దానికి మన ఇంట్లోనే మనం చేసుకోగలిగిన రెమెడీస్ ఏంటి, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు వంటింటి వైద్యం అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు సార్ ఉన్నారు. సార్ని అడిగి కనుక్కుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే మా.
బాగున్నారు సార్?
బాగున్నానమ్మా.
ఓకే, సో సైనసైటిస్ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ఒకరికైనా ఉంటుంది ఇది. దానికి ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ సీజన్ రాగానే ఆటోమేటిక్గా వచ్చేయడం, బాగా ఇబ్బంది పడిపోవడం జరుగుతుందన్నమాట. దానికి ఎలాంటి రెమెడీస్ ఉంటాయి సార్, ఆపరేషన్ వరకు వెళ్లకుండా మనం చేసుకోగలిగినవి ఇంట్లో వంటింట్లోనే మనం చేసుకుంటే కొంచెం అది ఇబ్బంది లేకుండా ఉండేలాగా?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా.
సార్.
నిజంగా సైనసైటిస్ వచ్చిందంటే వాళ్ళ బాధ వర్ణాతీతమ్మా.
కరెక్ట్.
కొంతకాలం పాటు తగ్గినట్టు తగ్గేసి మళ్ళీ నేను అంటూ చాప కింద నీరులా దాని యొక్క ప్రభావం అనేది చూపిస్తుంటుందమ్మా.
కరెక్ట్.
మీరు అన్నట్లు కొంతమందిలో ఆపరేషన్ చేసినప్పటికీ కొంతకాలం పాటు బాగుండి మళ్ళీ మొదలవుతుంటుందమ్మా.
అవును.
వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. అసలు సైనసైటిస్ అంటే ఏంటంటే అమ్మా, రెండు విషయాలు చెప్పిన తర్వాత మంచి రెమెడీ కూడా చెప్తానమ్మా.
యా. Okay sir.
మన ముక్కు చుట్టూ గాలి గదులు ఉంటాయమ్మా, వాటిని సైనస్లు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అన్నమాట.
అవును.
సో ఈ సైనస్లకు ఇన్ఫ్లమేషన్ అనేటువంటి పద్ధతి జరిగినప్పుడు, అంటే ఇన్ఫెక్షన్ ఉండడము కానీ లేకపోతే అలర్జీ వల్ల కానీ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు వాపుకు గురవుతాయమ్మా.
ఓకే.
అప్పుడు దాన్ని సైనసైటిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అన్నమాట. ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి వాపుకు గురైనప్పుడే లక్షణాలు కూడా వ్యక్తమవుతుంటాయి.
ఓకే.
అంటే సర్వసాధారణంగా లక్షణాలు ఎలా ఉంటాయంటమ్మా, తలనొప్పి విపరీతంగా ఉంటుందమ్మా. దానికి తోడు ఎగ్జాక్ట్లీ ఉదయం పూట మరీ ఎక్కువగా ఉంటుందమ్మా.
ఎస్. కరెక్ట్.
సూర్యోదయం అయ్యి కొంచెం సూర్యకాంతి పెరిగి కొద్దీ క్రమంగా తగ్గిపోతుంటుంది, లేకపోతే ఉదయం భరించలేరు.
తగ్గుతుంది. అవును.
తల వంచేసరికి కూడా విపరీతంగా ఇది ఉంటుందమ్మా.
అవును.
కొంతమందికి ముక్కుల నుంచి నీళ్లు గారడం అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. లేకపోతే ముక్కుల్లో ఆ శ్లేష్మ భాగము ఇరుక్కొని పోయి ఒక పట్టాన బయటికి రాక నోటి ద్వారా ప్రయత్నం చేస్తుంటారు, ముక్కు ద్వారా చీది ప్రయత్నం చేస్తుంటారు. గట్టిగా ప్రయత్నం చేస్తే కానీ ఒక్కొక్కసారి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడదు. ఆ గట్టిగా ఫోర్స్ఫుల్గా చేసేసి ఒక్కొక్కసారి రక్తపు జీరలు కూడా పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి ఆ శ్లేష్మం అంతా కూడా చీదినప్పుడు కానీ బయటకు వచ్చినప్పుడు కానీ వాసనతో కూడి ఆ వాసన వాళ్లే భరించలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
బా.
మరి ఈ విధంగా గట్టిగా చీదడం వల్ల దీని యొక్క ప్రభావం చేత చెవులో ఉన్నటువంటి సున్నిత భాగాలు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. తర్వాత శ్వాసకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కొంతమందికి ఒక్కొక్కసారి తుమ్ములు ఇలాంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సైనసైటిస్ మరీ తీవ్రంగా ఉన్నప్పుడు తలంతా బరువుగా ఉండడము, జ్వరం రావడము, తర్వాత ఈ కళ్ళంతా ఎర్రగా ఉండడము, తర్వాత అసౌకర్యంగా ఉండడము, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు కూడా కలుగుతుంటాయమ్మా. ఈ సైనసైటిస్ మీరు నిజంగా కరెక్ట్గా చెప్పారమ్మా. సంవత్సరం అంతా కొద్దో గొప్ప దాని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కొంతమందిలో స్పెసిఫిక్గా వాతావరణం, ఈ చల్ల వాతావరణంలోనే ఎక్కువైపోయి మరీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.
చలికాలం. అవును సార్.
ఈ యొక్క సైనసైటిస్కి అనేక రకాలైనటువంటి గృహ వైద్య చికిత్స విధానాలు ఉన్నాయమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కానీ చాలామందికి తెలియక, అవగాహన లేక, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత మరి ప్రతి చిన్నదానికి కూడా విపరీతంగా విచ్చలవిడిగా వైద్యుల సలహా లేకుండా కూడా అనేక రకాలైనటువంటి యాంటీబయాటిక్స్ వాడేసేసి కూడా చేజేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారమ్మా.
డబ్బులు ఖర్చు.
అందుకే డాక్టర్స్ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని రోజుల పాటు మాత్రమే ఇలాంటి యాంటీబయాటిక్స్ వాడమని చెప్తుంటారు, కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తుంటారు. కానీ మన వాళ్ళు మాత్రం అవి పాటించకుండా మరి ఆ సమస్య తగ్గిపోతే యథారాజ తథా ప్రజ మళ్ళీ మొదలు పెట్టుకుంటారు, మళ్ళీ సమస్య పునరావృతం అవుతూ ఉంటుంది.
అవును సార్.
సో ఈ నేపథ్యంలో క్షేమదాయకంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి అమ్మా.
Okay sir.
కేవలం ఐదే ఐదు పదార్థాలమ్మా. ఇవన్నీ వింటే మీరు ఆశ్చర్యపోతారు.
ఓకే.
శొంఠి పొడి ఒక 25 గ్రాములు తీసుకోవాలి.
సొంటి పొడి. ఓకే.
శొంఠి పొడి, లవంగాల పొడి ఒక 25 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
మిరియాల పొడి ఒక 25 గ్రాములు తీసుకోవాలి. దాల్చిన చెక్క పొడి 25 గ్రాములు తీసుకోవాలి. పుదీనా చాలా ఇళ్లలో ఉంటుంది, కొంత మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుంది. లేకపోతే పుదీనాను తెచ్చుకొని శుభ్రం చేసేసి ఎండబెట్టేసేసి నీడలో పౌడర్ చేసిన పుదీనా పొడి తయారైపోతుంది.
ఓకే.
లేకపోతే ఫ్రెష్గా తయారు చేసినటువంటి పుదీనా పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. మనసుంటే మార్గం ఉంది. సో పుదీనా పొడి తెచ్చుకొని వాడుకోవచ్చు.
అన్నీ ఖర్చు లేని వస్తువులు ఇవన్నీ.
అంతే కదమ్మా. శొంఠి మన ఇంట్లో ఉండేది, లవంగాలు మన ఇంట్లో ఉండేటివి, దాల్చిన చెక్క, మిరియాలు, కేవలం అవగాహన లేకపోవడం చేతమ్మా, వాటి మీద నిర్లక్ష్యము, దాని మీద చక్కటి సదభిప్రాయం లేకపోవడం చేతనే.
లవంగం, మిరియాలు ఇంట్లో ఉండేవి. ఓకే. అవగాహన లేదు పాపం.
లేకపోతే ఇందులోనే ప్రకృతి అన్ని నిక్షిప్తీకరించి మన ఆరోగ్యం కోసం ప్రసాదించిందమ్మా.
ఓకే.
తెలియకపోవడం చేత మరి దూరపు కొండలు ఉండిపోని చెప్పేసి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల మీద మనం డిపెండ్ అయిపోతున్నాము. సో ఈ పదార్థాలన్నీ ఒక్కొక్కటి 25 గ్రాముల చొప్పున తీసుకుని అన్నిటిని బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి సైనసైటిస్ని తగ్గించేటువంటి పౌడర్ రెడీ అయిపోయింది.
ఓకే.
దీన్ని ఎలా వాడుకోవాలంటే మా రోజు ఉదయం ఒకసారి, అదేవిధంగా రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఇక్కడ కొద్దిగా కొంచెం కష్టపడాలి. కష్టపడాలంటే మనం టీ తయారు చేసుకున్నట్లు, కాఫీ తయారు చేసుకున్నట్లు దీన్ని తయారు చేసుకోవాలమ్మా.
ఓకే.
ఎలాగంటే ఒక 200 ml water తీసుకోవాలమ్మా. 200 ml వాటర్లో హాఫ్ టీ స్పూన్ మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదమ్మా. హాఫ్ టీ స్పూన్ అంటే 2.5 గ్రామ్స్, అంతకంటే కొంచెం తక్కువ తీసుకున్న తప్పులే.
ఓకే. ఓకే.
ఆ నీళ్ళల్లో 200 ml నీళ్ళల్లో వేసేసి పొయ్యి మీద పెట్టేసి 100 ml నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్న మంట మీద మరిగించేసేయాలి.
ఈ పౌడర్ని.
పౌడర్ని నీళ్ళల్లో వేసేసి 200 ml water తీసుకుంటాం కదమ్మా, 100 ml మాత్రమే మిగిలాలమ్మా.
ఓకే.
సో ఆ ఔషధ గుణం, ఆ యొక్క ఔషధాలు ఉంటారు, ఔషధ గుణాలన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా నీళ్ళలోకి వచ్చేస్తాయి. సో ఇంచుమించు అప్రాక్సిమేట్గా 100 ml water మిగిలిన తర్వాత దాన్ని దించేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసేసి అవసరమైతే కాస్త తేనె కలుపుకోవచ్చు, లేకపోతే అలాగైనా తాగొచ్చు.
డైరెక్ట్గా తీసేసుకోవచ్చు.
చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి చాలామంది తేనె కలుపుకుంటారమ్మా. లేదంటే ఉప్పు వాడదైనటువంటి వాళ్ళందరూ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వాడుకోవచ్చు. ఉప్పు వాడకూడనటువంటి వాళ్ళు ఎవరు అంటే తేనె కలుపుకొని వాడుకోవచ్చు. తేనె కూడా వాడకూడనటువంటి వాళ్ళు ఎవరు అంటే అలాగైనా తాగొచ్చమ్మా.
ఓకే.
ఏదైనా పద్ధతి ఈ మెడిసిన్ అంటూ వాడగలిగితే చాలు, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. సో ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలమ్మా. ఈ ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఇదే పద్ధతిలో ఫ్రెష్గా తయారు చేసుకుని మళ్ళీ వాడుకుంటుండాలమ్మా.
ఎన్ని రోజులు సార్?
దీర్ఘకాలికంగా వాడుకోవచ్చమ్మా, తగ్గేంత వరకు వాడుకోవచ్చు. అదేవిధంగా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో తగ్గేంత వరకు వాడుకోవచ్చమ్మా.
ఓకే.
పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మరి కనీసం 15 రోజులకు ఒకసారి కానీ 20 రోజులకు ఒకసారి ఒక రోజు 2 రోజులు వాడుకోవడము, తర్వాత నెలకు ఒకసారి వాడుకోవడము, ఇట్లా క్రమక్రమంగా 40 రోజులకు ఒకసారి వాడుకోవడము, ఒక రోజు 2 రోజులు అలా వాడుకుంటూ ఉండడం వల్ల మళ్ళీ ఈ సమస్య పునరావృతం కాకుండా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన తత్వాలు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ చాలా చక్కగా ఉపయోగపడతాయి. సైనసైటిస్ తగ్గించడమే కాకుండా సైనసైటిస్ వల్ల కలిగేటువంటి ఈ లక్షణాలు కూడా తగ్గేందుకు ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
మరి ఇలానే పిల్లలకి కూడా నిమోనియా వస్తుంటుంది. ఈ కాలంలో ఇంకొంచెం ఎక్కువ వస్తుంది కదా సార్, మరి వారికి ఏమైనా రెమెడీ చెప్తారా?
ఇది చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. చిన్నపిల్లల్లో ఈ సమస్య మరీ ఎక్కువగా ఉంటుంది. ఇదే ఔషధమ్మా.
ఓకే.
సో ఇదే ఔషధాన్ని ఏం చేయాలంటే 100 ml water తీసుకొని 100 ml వాటర్లో జస్ట్ ఒక 4 to 5 pinches of powder మనం తయారు చేసి పెట్టుకున్న పొడి 100 ml వాటర్లో 4-5 చిటికెల పొడి అందులో వేసేసి 50 ml నీళ్లు మాత్రమే మిగిలేట్లు మరిగించాలమ్మా.
ఓకే. ఓకే.
ఆ 50 ml నీళ్లు మిగిలేటట్టు మరిగించేసేసి దించి చల్లారు చేసేసి దాన్ని 3 భాగాలుగా చేసేసి 3 పూటలు ఇవ్వాలి.
3 పూటలు ఇవ్వాలి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 సంవత్సరాల పిల్లలు, 4 సంవత్సరాల పిల్లలు ఇలాంటి వాళ్లకు ఈ సమస్య వచ్చినప్పుడు నేను చెప్పిన పద్ధతిలో వాడుకోవడం వల్ల వాళ్లకు సర్వసాధారణంగా 100లో 90 భాగాలు 90% వరకు కూడా యాంటీబయాటిక్స్ ఇలాంటి మందులు అవసరం లేకుండా ప్రథమ దశలో ఉన్నప్పుడు దీంతోనే తగ్గిపోతుందమ్మా.
Okay.
తీవ్ర రూపం దాల్చకుండా ఉంటుంది. కాబట్టి 3 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలకందరికీ ఈ నేను చెప్పినటువంటి డోసులు వాడుకోవచ్చమ్మా.
Okay sir, thank you sir.
Okay ma'am.